అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. రాని పనులు రానట్టుండాలి, తెలియని విషయాలు తెలియనట్టుండాలి. కానీ తెలియని విషయాల్లో ఏలు పెట్టి ఇరక్కపోయి ఇరక్కపోవటం అంటే ఏంటో నిన్న అనిల్ కుమార్ యాదవ్ ప్రెస్ మీట్ చూస్తే అర్థమవుతుంది. మాజీ మంత్రి, వైసీపీ కీలకమైన నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ ప్రెస్ మీట్ పెట్టారు. మిథున్ రెడ్డి ఏ తప్పు చేయలేదు, చాలా అమాయకుడు, జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించడం కోసం, వైసీపీ కీలక నాయకుడు ఇరికించడం కోసం ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ రెడీ చేస్తున్నారు అనేది నిన్న మిథున్ రెడ్డి అరెస్టు సమయంలో, ఆయనకైతే రిమాండ్ విధించి జైలు పంపిస్తున్న సమయంలో అనిల్ కుమార్ యాదవ్ పెట్టిన ప్రెస్ మీట్. అనిల్ కుమార్ యాదవ్ ఒక లెక్కలు చెప్పడం, ఆ లెక్కల ఆధారంగా కొంతమంది జర్నలిస్టులు, వైసీపీ సంబంధిత వ్యక్తులు కొన్ని వీడియోలు చేయటం నాకు నిన్న ఆశ్చర్యాన్ని కల్పించింది. అనిల్ కుమార్ యాదవే తప్పు చేశాడంటే ఈ జర్నలిస్టులకి ఏమైంది? వీళ్ళు పెద్ద పెద్ద జర్నలిస్టులు అని చెప్పుకునే వాళ్ళు ఎలా వీడియోలు చేస్తారు? ఆ లెక్కల ఆధారంగా ఆంధ్రప్రదేశ్లో అది సారా స్కామే జరగలేదంట, కావాలంటే లెక్కలు చూడండి అని చెప్పారు వాళ్ళు. వాళ్ళు చెప్పింది ఏంటంటే 2019 నాటికి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చే నాటికి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో దిగే నాటికి ఆంధ్రప్రదేశ్ మద్యం నుంచి ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఆదాయం 17,000 కోట్లు. 17,000 కోట్లు. తర్వాత తర్వాత కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 17,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో దిగిపోయే నాటికి 25,000 కోట్లు. అంటే 25,000 కోట్లు చేంజ్ చెప్పారు, ఇక్కడ కూడా 17,000 కోట్లు చేంజ్ చెప్పారు. కానీ నేను ఒక అంచనాగా చెప్తా ఉన్నాను వాళ్ళు చెప్పిన దాన్ని. 17,000 కోట్ల ఆదాయాన్ని 25,000కి పెంచాడు, ప్రభుత్వ ఆదాయం పెరిగింది. ఇంకొక వైపు తాగే వాళ్ళ సంఖ్య తగ్గింది, దానికి ఆధారం తాగే కేసులు తగ్గాయి. కేసులు అంటే మందు బాటిల్ కేసులు అంటారు కదా, తాగే వాళ్ళకి వాడికి కొద్దిగా ఐడియా ఉంటుంది, నాకు కొద్దిగా తక్కువ కానీ ఐడియా. మద్యం కేసులు అంటారు కదా, ఆ మద్యం కేసుల సంఖ్య తగ్గింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ కాలంలో తాగే వాళ్ళ సంఖ్య తగ్గింది, కానీ మద్యం వల్ల వచ్చే ఆదాయం మాత్రం పెరిగింది అని చెప్పేసి వాళ్ళు చెప్పిన లెక్కలు. ఇది మామూలుగా చూస్తే కరెక్టే కదా మరి, కరెక్టే కదా మరి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో నిజంగానే ఆదాయం పెరిగింది అని లెక్కలు చెప్తున్నారు అంటే మద్యం స్కామ్ ఎక్కడ జరిగినట్టు? ప్రభుత్వానికి మంచి ఆదాయం వచ్చిందిగా. ఇంకా వాళ్ళు ఏం చెప్తారు? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కాలంలో రావాల్సినంత ఆదాయం రాలేదు, కాబట్టి చంద్రబాబు నాయుడు స్కామ్ చేశాడు. 2023లో చంద్రబాబు నాయుడు గారి మీద కేసు నమోదైంది, మద్యం స్కామ్ విషయంలో కేసు నమోదైంది. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏకకాలంలో 6 కేసులు పెట్టారు. 60 రోజుల కాలంలో 6 కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు. వాటిలో మద్యం స్కామ్ ఒకటి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మద్యం స్కామ్లో బెయిల్ మీద ఉన్నారు. చంద్రబాబు నాయుడు మద్యం స్కామ్లో జైలుకి వెళ్ళిన వ్యక్తి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మద్యం స్కామ్ చేయలేదు అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడే దొరికిపోయారు. ఇక్కడే దొరికిపోయింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో దాదాపు 70% రేట్లు పెంచారు. 100 రూపాయల బాటిల్కి 70 రూపాయలు పెంచారు, 170 రూపాయలు చేశారు. 70% రేట్లు పెంచారు. ప్రజలే దానికి కీలక సాక్షులు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో కొత్త మద్యం పాలసీ ద్వారా రేట్లు విపరీతంగా పెంచారా లేదా అంటానికి ప్రజలే సాక్ష్యం. మీరు కూడా కామెంట్ చేయండి, ప్రజలే ప్రత్యక్ష సాక్ష్యం. అంటే ఈ లెక్కన 2019 నాటికి 17,000 కోట్లున్న ఆదాయం 70% పెంచడం అంటే అది 29,000 కోట్ల రూపాయల ఆదాయం రావాలి. ఈ 17,000 కోట్ల యాస్టీజ్కి కంటిన్యూ అయినా 70% పెంచారు అంటే 29,000 కోట్ల ఆదాయం రావాలి. కానీ 25,000 కోట్ల ఆదాయం ఎందుకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి? నేను చివరి సంవత్సరాలు చూస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే చివరి సంవత్సరం అంటే 2018-19, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే చివరి సంవత్సరం 2024-23 చివరి సంవత్సరం చూస్తున్నా. చివరి సంవత్సరాలు చూసినప్పుడు మనకి అర్థమయ్యే క్లియర్ కట్ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 29,000 కోట్ల రూపాయల ఆదాయం సంపాదించాల్సింది 25,000 కోట్ల రూపాయల ఆదాయం మాత్రం ఎందుకు సంపాదించారు మద్యం ద్వారా? అంటే ఈ మిగిలిపోయినటువంటి 4,000 కోట్లు, 4,000 కోట్లు కాదులే కానీ 3,500 కోట్ల రూపాయలు స్కామ్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించినటువంటి సిట్ తేల్చింది. ఇదే కదా క్లియర్గా స్కామ్ అని చెప్పేది. స్కామ్ అని చెప్తుంది ఇదే కదా. 3,500 కోట్ల రూపాయల స్కామ్ అని చెప్తుంది ఇదే కదా. ఇప్పుడు నేను మద్యం తాగే వాళ్ళ సంఖ్య జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పెరిగింది అని చెప్పట్లేదు, తాగే మందు పెరిగిందని చెప్పట్లేదు. యాస్టీజ్గా అదే ఆదాయాన్ని తీసుకున్నప్పటికీ కూడా 17,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని తీసుకున్నప్పుడు కూడా మీరు కూడా క్యాలిక్యులేటర్స్ ఓపెన్ చేయండి. 17,000 కోట్ల రూపాయల ఆదాయం పెరిగింది, అదే ఆ 17,000 కోట్లే ఆస్తి కంటిన్యూ అయినప్పుడు మద్యం బాటిల్ ధర పెరిగింది. 100 రూపాయలు పెట్టి కొనాల్సిన బాటిల్ 170 పెట్టి కొనాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో వచ్చింది. అంటే ఈ 17,000 కోట్లు 29,000 కోట్లు సంపాదించి పెట్టాలి.
కానీ ఎంత సంపాదించి పెట్టింది? 25,000 కోట్ల రూపాయలు మాత్రమే సంపాదించి పెట్టింది. అంటే మిగతా 4,000 కోట్లు ఎవరు ఎత్తకపోయారు? క్యాష్ అండ్ క్యారీ రూపంలో డబ్బులు వసూలు చేసిన వాళ్ళు ఎత్తపోయారు. ఫోన్ పేరు లేకుండా, గూగుల్ పేరు లేకుండా, కార్డ్స్ లేకుండా కేవలం క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో అమ్మిన వాళ్ళు పట్టుకెళ్లారు. ఆ పట్టుకెళ్ళిన దాఖలానే ఇప్పుడు సిట్ ఎంక్వైరీ చేస్తూ ఉంది. అంటే అనిల్ కుమార్ యాదవ్ క్లియర్గా ప్రెస్ మీట్ పెట్టాడు, మేము స్కామ్ చేశామని చెప్పకనే చెప్పాడు. దాన్ని కొంతమంది జర్నలిస్టులు వీడియోలు తీశారు వైసీపీ సంబంధిత జగన్మోహన్ రెడ్డిని సమర్థించడం కోసం. ఈ లెక్కలు చెప్పే ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ఇరికిచ్చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి క్లియర్గా ఇరికిచ్చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో స్కామ్ జరిగింది అని. ఈ లెక్క ఎవరూ చెప్పలేదు, ఫస్ట్ టైం నేను చాలా క్లియర్గా వివరిస్తున్నాను. మరి ఆ జర్నలిస్టులకి ఎందుకు మైండ్ రాలేదో నాకు తెలియదు. ఇంకోటి ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆదాయం పెంచడం, మద్యం కేసులు తగ్గించడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయం ఏంటి అంటే చాలా క్లియర్గా చెప్తున్నాను, నేను సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, అసలు మద్యం అనేది ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేస్తాను. ఇప్పుడు వీళ్ళు చెప్తుంది ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు 4100 ఉన్న షాపుల్ని 3500 కుదించేశారు. 3500 కుదించడం ఏంది? అసలు మద్యం షాపులే లేకుండా చేస్తా అన్నాడు, 3500 కుదించడం ఏంది? అంటే ఒక 600 షాపులు ఎత్తేస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం అమలైనట్ట? సంపూర్ణ మద్యపాన నిషేధం అమలైనట్ట? ఇంకో స్కామ్ చెప్తున్నా వినండి, చాలా క్లియర్గా పిన్ పాయింటెడ్గా రాసుకోండి. కావాలంటే మళ్ళీ ఆ జర్నలిస్టులు మళ్ళీ వీడియో చేయండి కట్ట కార్తీక్ విశ్లేషణని. అంటే కార్తీక్ అనేవాడు ఒకడు ఉన్నాడు, ప్రజలకు సమాచారం ఇవ్వటానికి. ఏది పడితే అది వీడియోలు చేస్తే ప్రజలు వాళ్ళని మాయ మాటలు చెప్పి నమ్మించవచ్చు అనుకుంటే ఒకప్పటికి ఇప్పటికి చాలా తేడా వచ్చింది. ఒకప్పటికి ఇప్పటికి చాలా తేడా వచ్చింది. ఇప్పుడు కార్తీక్ అనేవాడు ఒకడు ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి, కార్తీక్ అనేవాడు ఒకడు ఉన్నాడు. ప్రజలకు సమాచారం కరెక్ట్గా ఇవ్వటానికి, లెక్కలతో ఇవ్వటానికి, వాస్తవాలు చెప్పడానికి కార్తీక్ అనేవాడు ఒకడు ఉన్నాడు. వీడియోలు చేసే జర్నలిస్టులు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ముసుగేసుకొని చేయడం కంటే కూడా ప్రజలకు వాస్తవాన్ని వివరించే ప్రయత్నం చేయండి. సరే, ఇక్కడ మనం లెక్కల్లోకి వెళ్ళినప్పుడు చాలా క్లియర్గా ఇక్కడ అర్థమైంది కదా. ఇంకో విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అమ్మిన బాటిల్ సంఖ్య, వీళ్ళు లెక్కల్లో చూపిస్తున్నటువంటి బాటిల్ సంఖ్య చాలా తేడాగా ఉంది. నిజానికి వీళ్ళు మద్యం బాటిల్లో నింపుతారు కదా, ఆ బాటిల్లో ఎవరికి ఆర్డర్ పెడతారు కదా, ఆర్డర్ పెట్టిన బాటిల్స్ అంటే ఆ లెక్కలు తీసినప్పుడు ఎన్ని బాటిల్స్ ఆర్డర్ పెట్టారు, తర్వాత ఎన్ని బాటిల్లో మద్యాన్ని నింపి మద్యం షాపులకు సప్లై చేసి జనానికి అమ్మారు, ఈ లెక్కలు చూసినప్పుడు ఆర్డర్ పెట్టిన బాటిల్స్ చాలా కనపట్లేదు, మరి చాలా తేడా ఉంది. మరి ఆ బాటిల్స్ ఏమైనాయి? ఇప్పుడు ఉదాహరణకి మీకు ఉదాహరణ కోసం చెప్తున్నాను, 100 బాటిల్స్ ఆర్డర్ పెట్టారు, కానీ 70 బాటిల్స్ మద్యాన్ని మాత్రమే అమ్మామని లెక్కల్లో చూపించారు. కానీ ఆర్డర్ మాత్రం 100 బాటిల్ పెట్టారు, మిగతా 30 బాటిల్ ఏమైనట్టు?
ఇక్కడ చాలు ఇది కూడా స్కామ్ జరిగింది, మద్యం ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్ జరిగింది అని చెప్పడానికి. నేను మద్యం స్కామ్ అంటలేదు, సారా స్కామ్ అని చెప్తున్నాను. ఎందుకంటే దాదాపు 30,000 మందిని చంపిన స్కామ్ ఇది. 80,000 మంది దాదాపుగా కిడ్నీలు లివర్లు పోవటానికి కారణమైన స్కామ్ ఇది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో 800% కిడ్నీ ఫెయిల్యూర్స్ కనపడుతున్నాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ ఇచ్చినటువంటి రిపోర్టు. కాబట్టి ఆ రిపోర్ట్ ఆధారంగా ఇది నేను అది మద్యం అని నేను చెప్పట్లేదు, స్పిరిట్ పూర్తిగా పోశారు, అది ఒక సారా అని చెప్తున్నాను నేను. సారా ప్రజలను చంపిద్ది, కల్తీ సారా. అలాంటి సారానే ప్రభుత్వం అఫీషియల్గా అమ్మింది కాబట్టి 30,000 మంది చనిపోయారని నేను చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ సారా స్కాము చాలా క్లియర్ కట్గా ఎవిడెంట్గా మనకు కనపడతా ఉంది. ప్రజలే దానికి సాక్షులు. మద్యం రేట్లు పెరిగింది అంటానికి ప్రజలే సాక్షులు, ప్రభుత్వమే అమ్మిందంటానికి ప్రజలే సాక్షులు, క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో అమ్మిందంటానికి ప్రజలే సాక్షులు, తర్వాత నాణ్యత లేని మద్యాన్ని అమ్మింది అంటానికి ప్రజలే సాక్షులు, జే బ్రాండ్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి అంటానికి ప్రజలే సాక్షులు, క్యాష్ అండ్ క్యారీ రూపంలో జరిగింది, చాలా పెద్ద ఎంఆర్పి రేటుకి సంబంధం లేకుండా అమ్మింది అంటానికి ప్రజలే సాక్షులు. తర్వాత ఈ మాత్రం లెక్కలు చాలా క్లియర్గా చెప్తున్నాయి. 100 బాటిల్ ఆర్డర్ పెట్టి 70 బాటిల్ మద్యాన్ని లెక్కలు చూపిస్తున్నారంటే మిగతా 30 బాటిల్ ఏమైపోయినాయి? ఈ లెక్కలు చెప్పరా జర్నలిస్టులు? ఈ లెక్కలు చెప్పరా అనిల్ కుమార్ యాదవ్? అంటే వైసీపీ ఒక లైన్ ఇవ్వటం, ఆ లైన్ ప్రకారం కొంతమంది వీడియోలు చేసి జనాన్ని మాయపుచ్చే ప్రయత్నం చేయటం. జగన్కి ఏ సంబంధం లేదట, సిట్టు ఇరక్కపోయిందంట, మద్యం స్కామ్ను తేల్చలేకపోయిందంట. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు, అనిల్ కుమార్ యాదవ్ ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు. ఇంత క్లియర్గా అర్థమవుతుంటే, ప్రజలే సాక్షులుగా కనపడుతూ ఉంటే, నేను అంటాను సగటు వైసీపీ కార్యకర్తలు కూడా ఆలోచించాలి. ఇది మనం రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలి. ఎందుకంటే ప్రజల మీద జరిగిన యుద్ధం ఇది. చనిపోయిన వాళ్ళలో వైసీపీలో ఉండొచ్చు, టీడీపీలో ఉండొచ్చు, జనసేనలో ఉండొచ్చు, బీజేపీలో ఉండొచ్చు, కమ్యూనిస్టులు ఉండొచ్చు, ఏ పార్టీకి సంబంధం లేని సామాన్యులు చాలామంది ఉండొచ్చు. మనం అన్ని రాజకీయాలతో చూడకూడదు. నేను ఎందుకు మద్యం స్కామ్ మీద వరుసగా వీడియోలు చేస్తున్నాను, అప్డేట్స్ ఇస్తున్నాను అంటే, రేపొద్దున మళ్ళీ ఏ ప్రభుత్వం కూడా ఇంత పెద్ద తప్పు చేయకూడదు. ఇది దేశంలోనే అతిపెద్ద స్కామ్. ఒక పక్క ప్రాణాలు తీశారు, ఒక పక్క కుటుంబాన్ని ఛిద్రం చేశారు, ఒక పక్క కిడ్నీలు రివర్లు పోవటానికి కారణమయ్యారు, కుటుంబాలను ఆర్థికంగా అనారోగ్యంగా చితుక పెట్టి రోడ్డు మీద పెట్టేశారు, ఇంకొక పక్క డబ్బులు మాత్రం జేబులో వేసుకున్నారు. ఇలాంటి స్కాము మనం కనుక స్పందించకపోతే, మనం మన రాజకీయ పార్టీ సమర్థించాల్సిందే. మన నాయకుడిని గుడ్డిగా మన కులం కాబట్టో, మనకిష్టం కాబట్టో, మనకి సంక్షేమ పథకం బటన్ నొక్కి ఇచ్చాడు కాబట్టో గుడ్డిగా సమర్థించాలి అనుకుంటే, రేపు రాబోయే కాలంలో బటన్ నొక్కి మనని మాయ చేయడానికి చాలామంది రెడీగా ఉంటారు. మనం బటన్ నొక్కితే లొంగిపోతాం అనుకుంటే, కులం పేరుతో లొంగిపోతాం అనుకుంటే, మన మాయ చేయడానికి రేపు పొద్దున ఇంకొక నాయకుడు వస్తాడు, ఇంకొక నాయకుడు వస్తాడు, లేదా ఉన్న నాయకులు అటు తయారవుతారు.
కాబట్టి మనం గొర్రెలా మోసపోవద్దు. దయచేసి మనం ఇది రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలి. ఎందుకంటే చనిపోయిన వాళ్ళు సగటు వైసీపీ కార్యకర్తలు కూడా ఉంటారు, చిత్రమైన వాటిలో సగటు వైసీపీ కుటుంబాలు కూడా ఉండుంటాయి. భార్యకు భర్త, తర్వాత తల్లికి కొడుకు, ఇవన్నీ దూరం చేసినటువంటి సంబంధాలు. చాలామంది భార్యలు తాళ్ళు తెంపే, మహిళలు తాళ్ళు తెంపింది స్కామ్ ఇది. ఇదొక నిజానికి మనం కేవలం 200 కోట్ల రూపాయల ఢిల్లీ స్కామ్నే పెద్ద ఎత్తున ప్రచారం చేశాం. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ జైలుకి పోయాడు, ఇవాళ ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయాడు. గవర్నమెంట్ బాటం పక్కన పెట్టండి. మరి దాని మీద అంత వీడియోలు చేసినప్పుడు, అంత మనం జనాన్ని చైతన్యం చేసినప్పుడు, ఈ దేశాన్ని కుదిపేసేటువంటి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడొద్దా? చెప్పొద్దా ప్రజలకి వాస్తవాలు? ప్రజలుగా మనం ఆలోచించొద్దా? కాబట్టి దయచేసి ఇలాంటి వీడియోలను ఎక్కువ మందిలోకి పోవటానికి, వాస్తవమైన లెక్కలను ప్రజల్లోకి వెళ్ళటానికి సహకరించండి. Thank you.